Hi friends, welcome to Soujamvlogs. అందరు ఎలా ఉన్నారు? మేమైతే మస్తున్నాం. అందరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఇక పిల్లలకైతే 3 డేస్ హాలిడేస్ వచ్చినాయి కదా, ఇక వచ్చేందుకు బిల్లలాగా ఆడుతుర్రు. ఇక ఆడుతుర్రు బాగా ఎండలనే ఆడుతుర్రు. మీ పిల్లలను కూడా ఎండలకైతే పోనీయకుర్రి. నేను ఎంత దొరకబట్టుకొచ్చినా కానీ మా చిట్టి అయితే ఆగుతలేదు. ఇక మా చెట్టుకి, మా ఆకిట్లో అయితే వేప చెట్టు ఉంటుంది, వేప చెట్టు కింద ఆడుతుంది. ఇంకా అన్నం తినలేదు, ఇంకా అన్నం తినమంటే తింటలేరు. ఏమైనా స్నాక్స్ చేయి మమ్మీ అంటే నేను ఎగ్ పకోడీ చేస్తామని పిల్లల కోసం అయితే కొత్తగా అయితే ఎగ్ పకోడీ చేస్తున్నా. అది ఎట్లా చేస్తానో మా వీడియోలో చూపిస్తాను చూడండి.
దానికంటే ముందైతే వచ్చేసి ఇక అయితే ఈ రోజు అనుకోకుండా మేమైతే గ్యాస్ అయితే బుక్ చేసిన. నిన్న గ్యాస్ బుక్ చేస్తే ఈ రోజు ఊళ్ళో గ్యాస్ వచ్చేసింది. అయితే ఈ విషయం ఎందుకు చెప్తున్నా అంటే, అదే ఇప్పుడు గ్యాస్ ఫ్రీ అని చెప్పేసి అంటారు కదా, అదే మొన్న పథకం ఓకే అయింది కదా. కాకపోతే ఆ పథకం వచ్చేసి మనకైతే మేము తీసుకున్నాం గ్యాస్ ఇయ్యాలని తీసుకున్నాం కాబట్టి అది నాకు తెలిసి 48 అవర్స్లో పడతాయి అంటారు కదా అమౌంట్. ఈ వీడియోలో గ్యాస్ తీసుకొని చెప్పినా కదా, నెక్స్ట్ వీడియో వరకు కంపల్సరీ మాకు ఒకవేళ అమౌంట్ పడితే చూపిస్తాం. మాక్సిమం సక్సెస్ అయింది. మాకు కరెంట్ బిల్ కూడా ఫ్రీ అయింది. మనం లాస్ట్ టైం వచ్చిన 80, 76 యూనిట్లు వాడినాము, మాకైతే ఫ్రీ బిల్ వచ్చేసింది. ఇంకా వచ్చేసి అయితే ఇంట్లో అయితే ఇప్పుడు ఎగ్గు పకోడీ చేస్తుందట. ఇంకా పిల్లలు ఎట్లయినా బయట ఎండలో బాగా అవుతుందని చెప్పేసి ప్లాన్ చేసి వాళ్ళ కోసం ఇక అది చేస్తే ఇంట్లో తినుకుంటున్నాను ఉంటారు టైం పాస్ అని చెప్పేసి వాళ్ళ మీద ఆలోచన చేసి ఈరోజు అయితే ఎగ్ పకోడీ చేస్తున్నాం. ఎలా చేస్తుందో చూద్దాం.
ముందుగా అయితే ఎగ్ పకోడీ చేయడానికి ఏమేమి కావాలో చెప్తా చూడండి. ఫస్ట్ అయితే ఇక ఆనియన్స్ అయితే కట్ చేసి పెట్టుకున్నా. నేనైతే గుడ్లు ఉడకబెట్టినా. ఇగో కారం, ఉప్పు, అల్లం ఎల్లిగడ్డ, సోడా, పసుపు, శనగపిండి. ఫస్ట్ అయితే బౌల్లో అయితే ఉల్లిగడ్డలన్నీ ఇలా వేసుకుంటున్నా. ఇట్లా పిసుకుంటూ వేయాలి, ఇవన్నీ పోతాయి. ఇట్లా వేయాలి. ఇట్లా మ్యాష్ చేయాలి వీటిని.
అలా అయితే మంచిగా పకోడీ కోసం అయితే కొంచెం మంచిగా అలా అయితే ఉల్లిగడ్డ అయితే మంచిగా పిసుకుతుండాలి.
శనగపిండి.
కొంచెం పెద్ద కడ అయిపోయింది లైట్గా.
కారం, అలా కొంచెం పసుపు,
కొంచెం టేస్ట్ కోసం
అల్లం ఎల్లిగడ్డ పేస్ట్, కొంచెం సోడా,
టేస్ట్ తగ్గట్టు ఉప్పు,
టేస్ట్ తగ్గట్టు ఉప్పు. వాటిని అయితే ఫస్ట్ కలుపుకోవాలి. కొంచెం కొంచెం
సేమ్ యాజ్ it is మనకైతే మ్యాక్సిమం సేమ్ మనం ఇప్పుడు శనగపిండితో పకోడీ వేస్తాం కదా, సేమ్ అదే ఎట్లా శనగపిండి కాబట్టి ఇదే కనుక. కాకపోతే ఎగ్ పకోడీ అనేది స్పెషల్ అండి ఇలా.
ఇక పిండి అయితే ఇలా కలుపుకోవాలి. మనం పకోడీ పిండి కలుపుతాం కదా, సేమ్ అలాగనే కలుపుకోవాలి. ఇక అందులోపు అయితే నూనె అయితే వేడి పెట్టిన, ఇక నూనె కాగేలోపు అయితే ఎగ్స్ అయితే కట్ చేస్తున్నా. ఎగ్స్ ఉడకబెడతాం కదా, ఇట్లా మధ్యలోకి కట్ చేయాలి. ఇక ఎగ్స్ అన్నీ మధ్యలో మధ్యలో పీస్ వేయాలి. ఎగ్స్ అయితే ఇట్లా పీస్ లాగా అయితే కట్ చేయాలి. ఎగ్స్ అయితే కట్ చేసిన వేడయింది. ఇప్పుడు ఇది ఎలా చేస్తానో చూడండి. ఫస్ట్ అయితే కొంచెం పిండి తీసుకొని కొంచెం బాల్ లాగా ఇట్లా చేసుకోవాలి. ఇలా చేసుకొని ఇలా ఒత్తుకోవాలి. ఇలా ఒత్తుకున్న తర్వాత ఎగ్ ఉంటుంది కదా, ఎగ్ ఇట్లా పెట్టి మళ్ళీ మిగతా పిండి మొత్తం చిన్నగా బాల్లా వేసి దీని మీద ఇట్లా ఒత్తాలి. ఇలా ఒత్తాలి నేను చూపించినట్టు. చుట్టూ అయితే ఇలా ఒత్తుకొని ఇలా నూనెలో వేయాలి. సేమ్ మళ్ళీ ఇట్లే లోపల వేసేసి ఎగ్స్ ఇట్లా వేయాలి. ఇట్లా పెట్టాలి. చుట్టూ ఇట్లా ఇట్లా పిండి మొత్తం గుడ్డు ఇట్లా మనం గుడ్డు పెట్టినాం కదా లోపల కనబడకుండా ఇట్లా ఒత్తాలి దీన్ని. ఇట్లా అయితే ఎగ్ పకోడీ లాగా అయితే ఇట్లా వేసి 2 సైడ్స్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా అయితే కాల్చుకోవాలి. మనం ఉల్లిగడ్డ ఇట్లా శనగపిండి ఎగ్ ఇట్లా ఉంది కదా, ఉడకబెట్టినాం కదా, అవి ఇంకా బాగా ఫ్రై కావాలి, టేస్ట్ కూడా బాగుంటుంది. బాగా ఫ్రై అయిన తర్వాత తీయాలి. ఒక దిక్కు మరలేసిన 2 సైడ్స్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా బాగా కాల్చుకోవాలి.
చూస్తారు కదా ఫ్రెండ్స్, ఫైనల్గా అయితే ఇలా అయితే మనమైతే ఫస్ట్ ముందుగా కొంచెం పిండి తీసుకొని ఎగ్ అయితే అందులో పెట్టుకొని మంచిగా నిమ్మలంగా అయితే మనమైతే ఆయిల్ అయిన దాంట్లో వేయాలి. గుడ్డు అయితే మొత్తం ఫిలప్ అయ్యేటట్టు అయితే మొత్తం బాగా అయితే ఫుల్ ప్యాక్ అయితే వేయాలి మనం పిండితోటి. సేమ్ ఎగ్ బజ్జీ లాగానే, కాకపోతే చుట్టూ ఆనియన్ తోటి ఉంటుంది కాబట్టి ఎగ్దమ్ టేస్ట్ ఉంటుంది. అక్కడ రెండు రెడీ అయినా కాబట్టి చూడండి, సూపర్ ఉంటాయి. ఎన్ని ఎగ్స్ ఉంటే అన్ని చేసుకోవచ్చు ఈజీగా. కాకపోతే మా ఇంట్లో ఇప్పుడు దగ్గర ఎన్ని ఎగ్స్ అవి? ఫోరా?
5.
5 ఎగ్స్ 10 అవుతాయి కదా. చాలా ఫిలప్ చేసుకోవాలి ఎగ్ అయితే మంచిగా. తర్వాత ఇది మిగతా ఇక. ఓకే, ఇలా అయితే వేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఇగో రెడీ అయినాయి రెండు చూపిస్తా ఎట్లా వచ్చింది చూడండి. ఎగ్దమ్ కనిపిస్తుంది కదా మనకు. ఆనియన్ తోటి చుట్టూ ఆనియన్ తోటి శనగపిండితో ఉంటుంది కాబట్టి ఎగ్దమ్ టేస్ట్ అయితే ఉంటుంది.
ఇలాగైతే రెండు సైడ్ల బాగా బ్రౌన్ కలర్ వచ్చేదాకా అయితే కాల్చుకోవాలి. స్మెల్ అయితే మస్తు వస్తుంది. మన మిగతా పిండి కూడా ఎగ్స్ కూడా సేమ్ నీ వరకు చూపించినట్టే వేసుకోవాలి. ఫ్రెండ్స్, ఎగ్ పకోడా అయితే తయారైంది. ఇట్లా మన టూ సైడ్స్ అయితే ఇట్లా బాగా బ్రౌన్ కలర్ వచ్చేదాకా కాల్చుకోవాలి. ఇవి చిన్న చిన్న పీసులాగా అయితే కట్ చేసుకొని తినాలి, టేస్ట్ చేయాలి. ఇట్లా చిన్న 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 పీసులాగా కట్ చేసుకొని అయితే నేను టేస్ట్ చేస్తున్నా. ఫ్రెండ్స్, టేస్ట్ ఎగ్ పకోడా అయితే సూపర్ ఉంది, టేస్ట్ అయితే సూపర్ ఉంది. మీరు కూడా ట్రై చేయండి మా వీడియోలో చెప్పించినట్టుగా. టేస్ట్ అంటే ఫుల్ అంటే ఫుల్ టేస్ట్ ఉంది, సూపర్ అంటే సూపర్ ఉంది. మా పిల్లలు కూడా వచ్చారు, తింటారు. ఇంకా మధ్యలో ఎగ్గు, ఆనియన్ మంచిగా గోలింది, టేస్ట్ కూడా బాగుంది. టూ సైడ్స్ గోలియాలి, బాగా టేస్ట్ అయితే సూపర్ ఉంది. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు వచ్చేసి అయితే వీడియో అయితే ఇంతే. మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కన ఉన్న గంట సింబల్ కొట్టండి. ఓకేనా, బాయ్ బాయ్.